నమస్తే, welcome to Aadhan. నమస్తే చలసాని గారు.
నమస్కారం.
చలసాని గారు, మనం ఎన్నికలకు ముందు కూర్చున్నాం ఇదే స్టూడియోలో తొమ్మిదో తారీఖున ఫైనల్ విశ్లేషణ, ఎన్నికలకు ముందు ఫైనల్ విశ్లేషణ అని చెప్పేసి మీరు ఇచ్చారు.
తొమ్మిదో అవును తొమ్మిదో తారీఖు
సో ఇప్పటికీ నాకు గుర్తుంది ఆ వీడియోలో మీరు ఏం చెప్పారు. నూట వంద నుంచి నూట ఐదు వరకు కూటమికి వచ్చేటువంటి అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. ఈ ఇంకా ఈ రెండు రోజుల పరిస్థితులు మారి పూర్తి స్థాయిలో ప్రజలు గనక ఇంకా కూటమి వైపు ర్యాలీ అయినట్లయితే, సక్సెస్ అయినట్లయితే దాదాపు నూట ఇరవై నూట పాతిక వరకు వచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లయితే ఆ రోజు మీ విశ్లేషణ చెప్పేశారు.
land titling land titling at success అయితే
సో చాలామంది ప్రజలు కూడా దాన్ని వీడియోని చూశారు, బాగా ఆదరించారు. సో మరి ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఇన్ని రోజులకు మనం కూర్చున్నాం, ఏంటి మీ అదే అభిప్రాయంతో ఉన్నారా, అభిప్రాయం అన్నా మార్చుకున్నారా?
మీ దగ్గర పాత వీడియో ఉంటుంది, వన్ ఇయర్ బ్యాక్. ఉత్తర భారతీయ జనతా పార్టీ లేనప్పుడు సిపిఐ, సిపిఐ వామపక్షాలు, కా తెలుగుదేశం, janasena అయితే నూట ఇరవై స్థానాల వరకు నెగ్గే అవకాశం ఉందనుకున్నాం, నూట ఐదు నూట ముప్పై వరకు.
అవును.
తర్వాత ఆంధ్రప్రదేశ్ ద్రోహం చేసిన మోడీ గారితో కలవడం జరిగింది. సరే, it has come down, ninety seats రావచ్చు, హండ్రెడ్ రావచ్చు. బిఫోర్ ఎలక్షన్స్ ఏది ఉందో ఆ మాట నేను ఏది చెప్పానో నేను మాట మార్చను. రాజకీయాలు మాటలు మార్చడం జరుగుతుందేమో కానీ దీంట్లో కూడా జరుగుతున్నాయి. కానీ నాకు తెలిసిన అభిప్రాయం మీద నేను స్థిరపడంగా ఉన్నాను. ఎన్నికల ముందుకి ఎన్నికల మధ్యలో ఈ ధనం బ్రహ్మాండంగా ప్లే చేసింది, లేదా పోల్ మేనేజ్మెంట్ ప్లే చేసింది, ఎక్కడో చోట బాగా ప్లే చేసి ఉండొచ్చు. కానీ ప్రజలు అప్పటికే తొంభై ఎనిమిది శాతం ఫిక్స్ అయ్యే అభిప్రాయానికి వచ్చేసారు. ఆ వన్ పర్సెంట్ టూ పర్సెంట్ ఎక్కడ తేడా, వెయ్యి ఐదు వందలు రెండు వేల ఓట్లు మూడు వేల ఓట్లు తేడా వచ్చింది, ఏమైనా తేడా రావాలి తప్ప నేను కూడా అదే అభిప్రాయం స్టిక్ అయినా ఉన్నానండి. హండ్రెడ్ నుంచి వన్ నాట్ ఫైవ్ కూటమికి విజయ అవకాశాలు స్పష్టంగా కనపడుతున్నాయి. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది కానీ, లేదంటే ఆఖరి క్షణంలో ఇచ్చిన ఏడు వేల రూపాయలు పెన్షన్, అంటే నాలుగు వేలు ప్లస్ పాత మూడు వేలు, మహిళలకి పదిహేను వందల పాకెట్ మనీ, పద్దెనిమిది ఎనిమిది ఏళ్ళు దాటిన వాళ్ళకి యాభై, ఇవన్నీ ఫ్రీ బస్సు, ఇంకా చాలా ఉన్నాయి, నిరుద్యోగ భృతి, ఇవన్నీ ఇవన్నీ కనుక వర్కౌట్ అయితే కనుక it may touch one twenty three one twenty five. Rare కన్సెషన్లో one thirty five వెళ్ళొచ్చండి, హయ్యెస్ట్. లోయెస్ట్ నైంటీ ఫైవ్కి రావచ్చు.
సో వైసీపీ సరే, ఎన్నికలు జరిగిన తర్వాత మొదటి రెండు రోజులు కొంత ఓకే, మీ అభిప్రాయమే.
నేను సర్వే కాదు, ఇది సర్వేలు చేయలేదు, పోస్ట్ కేవలం నా అభిప్రాయం చెప్తున్నాను అంతే.
ఎస్ ఎస్ నా ప్రశ్న కూడా వినండి. ఇప్పుడు వైసీపీ మొదటి రెండు రోజుల తర్వాత కొంత డీలా పడ్డట్టు కనిపించినా, మూడో రోజు నాలుగో రోజున ఎప్పుడైతే ఐప్యాక్ టీం దగ్గరికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి ఆయన ధైర్యవచనాలు చెప్పారో, మనం అద్భుతంగా వస్తున్నాం అని చెప్పేసి చెప్పారో, అప్పటి నుంచి కొంచెం వాళ్ళు కూడా ధైర్యం పుంజుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వాళ్ళు ప్రధానంగా చెప్తున్న మాట ఏంటి, మనం ఈసారి వన్ ఫిఫ్టీ వన్కి
ఏమన్నారు? ధైర్యం కాదండి, అసలు ఐప్యాక్ సంస్థ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారా, జగన్మోహన్ రెడ్డి గారు ఐప్యాక్ చెప్తారా?
నో దాని సందర్భంగా దాని సందర్భంగా అక్కడ
ఏం మాట్లాడతా, కానీ ఈయన ఆయనకి చెప్తా ఉన్నా, నాకు విచిత్రంగా ఉంది.
ఈ- ఈ- ఆ సందర్భంగా ఆయన వాళ్ళని అడ్రస్ చేస్తూ తన కార్యకర్తలకి, తన నాయకుల గణానికి చెప్పారు. అది క్లియర్గా అర్థమైపోతుంది. సో ఆ తర్వాత నుంచి బెట్టింగులు కూడా ఎక్కువైపోయాయి. అసలు మే మేముంది ఈజీగా గెలిచేస్తాం అనేటువంటి భావన వైసీపీలో పెరిగిపోతుంటే, మహిళలు అసలు వన్ సైడ్గా వేసేసారనేటటువంటి భావన కూడా ఆ, వైసీపీలో చాలా బలంగా వినిపిస్తుంది. సో మీ అభిప్రాయం ఏంటి అసలు?
రాజకీయాల్లో జరగనిది ఏమి ఉండదండి.
ఉమ్.
పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఎన్నికలు జరిగినప్పుడు అసెంబ్లీ, ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలు, ఇప్పుడు జనతా పార్టీ అధికారంలోకి వచ్చి ఊపు మీద ఉంది, కాంగ్రెస్ అధికారంలో ఉంది. ఒరిజినల్ రెడ్డి కాంగ్రెస్ అంటారు కానీ సరే బ్రహ్మారెడ్డి కాంగ్రెస్, వెంగళరావు గారు ముఖ్యమంత్రి ఉండి చాలామంది తెలియకపోవచ్చు, పాత్ర అందరికీ తెలిసిన విషయం.
ఉమ్.
ఆ తర్వాత సిపిఐ సిపిఎం చాలా బలంగా ఉంది. మాలాంటి వాళ్ళు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాం, స్కూల్స్లో ఉండి కూడా చాలా గట్టిగా పనిచేసాం. ఆఖరికి ఎవరు పోటీ చేస్తారంటే అసలు ఊళ్ళో సోడి సూర్యరావు గారు, లేదా పక్కన ఇలా మొత్తం అంత వంకా సత్యనారాయణ గారు, పెద్ద పెద్ద వాళ్ళు నలుగు సత్యనారాయణ గారు, వీళ్ళందరూ పోటీ చేస్తారు అనుకున్నాం. రిజల్ట్స్ వచ్చేసినాయి. చూస్తే ఎవరో వద్దిని సత్యనారాయణ అంట, ఎక్కడో పక్కూరు అంటే ఎవరండి ఆయన, ఎవరంటే హస్తం గుర్తు అండి. హస్తం గుర్తు ఎక్కడి నుంచి వచ్చింది మధ్యలో? ఆవోదగుడు గుర్తు, నాగలిపట్టిన రైతు, కంకి కోటలు, స్థితి కోటలు ఇవన్నీ ఉన్నాయి కదా అన్న. ఇందిరాగాంధీ సొంతంగా పార్టీ. మనకి ఆ రోజులో తెలియంది, మౌత్ టీవీలు లేవు, పేపర్లు లేవు, మీకు యూట్యూబ్ సంగతి దేవుడు ఎరుగు. ఇందిరాగాంధీ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారని ఎక్కడ ఇందిరాగాంధీ గారు రాయబరేలీలో ఓడిపోయారు. సరే మెదక్లో కలిసి పక్కన పెడదాం. నూట డెబ్భై స్థానాలు గెలిచిందండి. కోనే రంగారావు ఒక మా మా నాయకుడి యొక్క కార్ డ్రైవర్కి సీట్ ఇస్తే ఆయన కార్ డ్రైవర్ అనర్హులేం కాదు, ఎవరన్నా రావచ్చు, ఫీజు లేకపోతే కడితే ఆయన ఇంకా రాలేదు మీ దగ్గర, నేను మిమ్మల్ని వదిలేయాలండి, మీ దగ్గర ఉంటాను, నాకు ఎమ్మెల్యే వద్దన్నా అంట.
ఉమ్.
అలాంటి వాళ్ళు కూడా తెలియ లేని వాళ్ళు గెలిచిపోయారండి.
ఉమ్.
మేబీ వెరీ జెంటిల్మెన్ అంటారు కాదంట్లా. అలాంటి ఒక సిచ్యుయేషన్ ఆంధ్రప్రదేశ్లో జరిగిందని చెప్పడానికి చెప్తున్నా. ముక్కు మొహం తెలియని వాళ్ళు గెలిచారు. ఆ రోజు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఏ పార్టీలో గెలిచారు? chandrababu నాయుడు గారు గెలిచారు. స్టూడెంట్ లీడర్ టకెల్ వచ్చి డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయిపోయారు. పోరాడి గెలిచారు ఇద్దరు, వెంకయ్య నాయుడు గారును జయపాల్ రెడ్డి గారు. జనతా పార్టీ అరవై మంది నెగ్గింది, ముప్పై మంది కాంగ్రెస్ రెడ్డి కాంగ్రెస్ నెగ్గింది, నూట డెబ్బై ఐదు మంది వీళ్ళు నెగ్గారు, కమ్యూనిస్టులు కొంతమంది నెగ్గారు. ఇవాళ ఈ నేపథ్యం ఇవాళ అందుకని అద్భుతం జరిగితే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చే ఛాన్సే లేదు.
ఉమ్.
అన్ని దారులు మూసిపోయింది.
ఉమ్.
మీరు చెప్పిన ఒకే ఒక దారి తెలిసి ఉంది, ఏది?
ఉమ్.
మహిళలు. అది కూడా అర్బన్లో మహిళలు వాళ్ళు కాదండి, అర్బన్లో సిక్స్టీ పర్సెంట్ ఏకప ఓటింగ్ అండి.
ఉమ్.
ఓన్లీ విశాఖపట్నం మనం విశ్లేషించుకుందాం తర్వాత, విశాఖపట్నంలో ఎందుకు టౌన్లో ఎందుకు మైనస్ అయిందో మాట్లాడుకుందాం తెలుగుదేశానికి, ఆ డిఫరెంట్ ఇష్యూ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ all urban centres ninety percent అంతే, యాభై రెండు అర్బన్ సెంటర్స్ ఉంటే నలభై అర్బన్ సెంటర్లో తెలుగుదేశం విజయం సాధించే పరిస్థితికి వచ్చింది.
ఉమ్.
అంటే దాంట్లో మహిళలు అందరూ ఉంటారు కదా. కానీ రూరల్ సెక్షన్స్లో మాత్రం మీరన్న ఆ వాదన కొంతవరకు సహేతుకంగా అనిపిస్తుంది.
ఉమ్.
కానీ దాంట్లో ఇప్పుడు పాపులేషన్లో యాభై ఏళ్ళు దాటిన వాళ్ళు, అరవై ఏళ్ళు దాటిన ఎంతమంది ఉన్నారండి? తక్కువ మంది. నలభై సంవత్సరాల లోపల చాలా ఎక్కువ మంది ఉన్నారు. మహిళలు కూడా న్యాచురల్గా ఇప్పుడు పద్దెనిమిది నుంచి ఇరవై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల మహిళలకి ఏంటండి ఉపయోగం? వాళ్ళ పేరు మీద రిజిస్ట్రేషన్ తల్లి పేరు మీద చేశారు ల్యాండ్, కానీ వాళ్ళకేం పదిహేను వందలు ఈ సంవత్సరం పద్దెనిమిది వేలు ఇస్తానంటున్నారు. ఉద్యోగాలు ఉపాధి కావాలి వాళ్ళకి. యాక్చువల్లీ వాళ్ళ యువత కూడా చాలా పవర్ఫుల్గా ఉన్నారు, ఇంక్లూడింగ్ మహిళల్లో. యువతులు మహిళలు కాదా? మహిళల్లో యువతులు ఉంటారు, భాగమే కదా. డెఫినెట్గా వాళ్ళు ఎందుకు చేస్తారు? వాళ్ళకి ఏం పథకాలు వచ్చినాయి? అమ్మఒడి పథకం వాళ్ళు కాదు కదండి. అందువలన డెఫినెట్గా వాళ్ళ జనాభా కూడా తీసుకుంటే, కానీ సంక్షేమ పథకాలు వచ్చిన వాళ్ళకి డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్లో ప్రజలు చాలా విశ్వాసం కలిగిన ప్రజలు. కొంతమంది రేపు తీసేయండి మిగతా వాళ్ళని. ఒక సింపతికి, హీరోషిప్కి, తనకు సాయం చేసిన వాళ్ళకి తిరిగి సాయం చేయాలని ఒక ఆ భావన ఉన్న వాళ్ళకి, మనకి ఇచ్చాడు కదా, మనం ఏదో ఇద్దాం, ఇచ్చేది ఒకటే కదని. డెఫినెట్గా సంక్షేమ పథకాలు వచ్చిన వాళ్ళలో అత్యధికులు, irrespective of except few communities, eighty percent ninety percent communities ఆయనకు ఓటైపోతున్నారు నా అభిప్రాయం.
ఓటు వేసేస్తారు, వేయబోతున్నారు కాదు, వేసేస్తారు.
ఓటు వేసి అయిపోతాను, సారీ, వేసేసి వేసారు. కానీ వాళ్ళ పో పర్సంటేజ్ ఎంతండి? బయట ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు కోటి యాభై ఆరు లక్షల నుంచి కోటి అరవై లక్షలు ఓటింగు తెలుగుదేశానికి వస్తుంది అనుకుంటే, కోటి పాతిక లక్షలు కోటి ముప్పై లక్షల ఓటింగు మిగతా మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వస్తుంది. ముప్పై ఐదు లక్షల ఓటింగ్ డిఫరెన్స్ ఉంది. క్రితం డిఫరెన్స్కి ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షలకి అంత తేడా వస్తే ఇవాళ ఇరవై మూడు కన్నా ఆయన ఆయనకి పదిహేను సీట్లు రావాలి, రావు. ఎందుకో తెలుసండి? పాకెట్స్, కాన్సన్ట్రేటెడ్ పాకెట్స్ ఉన్నాయి. కర్నూలు, కడపలో వాళ్ళకి ఎలాంటి ఉపద్రవం వచ్చినా సరే ఆయన పార్టీకి అత్యధిక స్థానాలు నెగ్గిపోతున్నాయి. ఇప్పుడు ఎన్ని సీట్లు వచ్చినా ఆఖరికి ఆయనకు ముప్పై ఐదు పర్సెంట్ ఓట్లు వచ్చినా సరే అక్కడ నిలబోతుంది. అందువల్ల నా అభిప్రాయం క్లియర్గా ఉంది, కూటమి వైపు ఓటింగ్ ఉంది. అద్భుతం, నేను దాని రాజకీయాలు అద్భుతం జరిగింది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చేది చాలా కష్టం.
మీ అంచనా ప్రకారం, మీరు లెక్కలు కూడా చెప్తున్నారు కాబట్టి అంచనా ప్రకారం ఇప్పుడు కూటమికి లేదా కూటమిలో ఉన్నటువంటి మిగతా పార్టీలకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మధ్య ఓట్ల డిఫరెన్స్ ఎంత ఉండేటటువంటి అవకాశం ఉంటుంది పర్సంటేజ్ల వారీగా తీసుకుంటే?
ముప్పై ఐదు లక్షల వరకు ఉంటుంది. ముప్పై నుంచి ముప్పై ఐదు నలభై లక్షలు పర్సంటేజ్ అంటే డిపెండ్.
Why YSR Congress పార్టీకి అంటే ఒక లెక్క నోటి లెక్కగా చెప్పినా లేదంటే మామూలుగా చెప్పినా కానివ్వండి, ప్రధాన ప్రతి ప్రధాన పార్టీలు అయినటువంటి tdp కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానివ్వండి, చెరి నలభై శాతం అలా ఫిక్స్ అయిపోయి ఉన్నాయనేటటువంటి భావన అయితే వ్యక్తమవుతుంది. సో ఓడినా గెలిచినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నలభై శాతం అలాగే స్థిరంగా ఉంటుంది అంటారా?
ఇవాళ మేము మ్యాక్సిమం కొంత తగ్గితే తగ్గాలి తప్పితే స్టాండర్డ్ ఫిక్స్ అయిపోయిందండి.
నలభై శాతం ఉంటుంది.
మిగతా ఇరవై శాతంలో మూడు నాలుగు శాతం షర్మిల గారి సంగతి కూడా మాట్లాడుకుందాం సరే, కాంగ్రెస్ పార్టీ గురించి మూడు ఇంకో ఐదు శాతం తీసేయండి, నోటాకిను ఇంకా పదిహేను శాతం ఉంది. ఆ పదిహేను శాతాన్ని పంచుకోవాలి కదా.
అది మేజర్ పాయింట్ అండి.
ఒకవేళ కూటమిలో ఉన్నటువంటి పార్టీల వారీగా చూసుకున్నట్లయితే ఇప్పుడు తెలుగుదేశానికి గెలవాలి అన్న కనీసం నలభై రెండు నుంచి నలభై శాతం వరకు తను సొంతంగా సాధించుకోవాల్సిన పరిస్థితి వస్తుందంటారా?
ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఈస్ట్ వెస్ట్ కృష్ణా గుంటూరు జిల్లాల్లో వారు వన్ సైడ్ ఉంది. కానీ అక్కడ అత్యధికంగా అంటే పశ్చిమ గోదావరి జిల్లా, తూర్పుగోదావరి జిల్లాలో అత్యధికంగా కాకపోయినా గణనీయమైన సంఖ్యలో janasena స్థానాలు తీసుకుంది. అలాగే సరే మిగతాది అనపర్తి ఓటు సీటున్నా సరే కైకలూరు అలాగే విజయవాడ ఒక మూడు సీట్లు ఉత్తర భారతీయ జనతా పార్టీ కూడా తీసుకుంది. అందువల్ల నా అభిప్రాయం ప్రకారం హండ్రెడ్ కనుక వంద కనుక స్థానాలు వస్తే ఖచ్చితంగా కూటమి మీద ఆధారపడాలండి, సారీ మిగతా భాగస్వామ్య పక్షాలతో. కానీ chandrababu నాయుడు గారు వెరీ సీజన్ పొలిటీషియన్. ఒకవేళ అదే పరిస్థితి వస్తే ఆయన తెలివి తక్కువ ఆయన కాదు, ఆయన ఇలా ఇలా చూసుకున్నారంటే రెడీగా ఉంటారండి. అక్కడ ఇరవై మంది టైం కూడా లేకుండా జంప్ అవుతారు. ఆయన ఆయన బలోపేతం చేసుకోగలుగుతారు.
అంటే ఓకే, అది ఓకే, మనం రేపు జరగబోయేది ఖచ్చితంగా చూద్దాం కానివ్వండి.
అంటే నేను సపోర్ట్ చేయట్లేదు, ఆ రాజీనామా చేసి తీసుకోవాలంట వేరే సంగతి.
ఒక ఒక నలభై నల నలభై నలభై ఐదు శాతం వరకు సా సంపాదించుకునే ఛాన్స్ ఏమన్నా ఉందా ప్రస్తుతం?
ఖచ్చితంగా ఉంటుందండి. వాళ్ళ
ఇప్పుడు సరే నలభై నలభై ఐదు శాతం వరకు
అంటే ఇవాళ ఎవరికైనా చేయటానికి లేదు, ఎందుకంటే కూటమిలో తెలుగుదేశం ఒక్కటికే నలభై శాతం, అందరూ కలిపే మనం జమ చేసుకోవాల్సిందే.
సో అందరు కలిపే నలభై ఐదు శాతం.
ఇప్పుడు అందరు కలిపి కాదండి, ఇంకా ఎక్కువ శాతం నలభై ఎనిమిది శాతం కూడా వచ్చే అవకాశం ఉందండి. నలభై ఎనిమిది శాతం కూడా
జన janasena కి ఎంత ఎంత పర్సంటేజ్ వచ్చే ఛాన్స్ ఉందంటారు?
అంటే ట్వంటీ ప ఇరవై ఇరవై ఒక్క కాన్స్టిట్యున్సీలు చేస్తున్నారు దాదాపు, అంటే ఓ ట్వెల్వ్ ట్వెల్వ్ పర్సెంట్ కాన్స్టిట్యున్సీలు చేస్తున్నారు.
అవును, సో దాన్ని మనం క్లియర్గా లెక్కించలేం.
వాళ్ళ కాన్స్టిట్యున్సీలు నెగ్గిన కాన్స్టిట్యున్సీ లక్ష ఓట్ల పైకి మీరు కనపడుతుంది కదండి. ట్వంటీ వన్ కాన్స్టిట్యున్సీస్లో ఇరవై ఒక్క లక్షలు మినిమం అక్కడ ఖచ్చితంగా వస్తాయండి, ఇంకా పైనే వస్తాయి నెగ్గే సీట్లో. అందుకని ఇరవై పాతి లక్షలు వస్తే it's different issue.
సరే సరే
ఆరు శాతం ఓటింగ్ ఏదైతే ఉందో five point five four five point eight six వచ్చింది క్రితంసారి. ఆరు శాతం అబోవ్ అయితే గుర్తింపు పొందిన పార్టీ అవుతుంది. ఈసారి janasena గుర్తింపు పొందబోయే పార్టీ అవుతుంది.
సో గాజు గ్లాస్ని పర్మనెంట్గా రిజర్వ్ చేసుకునే ఛాన్స్.
గాజు గ్లాసు ఉంటారు, వాళ్ళకి ఏ ఏది కావాలంటే గాజు గుర్తును మార్చుకునే అధికారం కూడా వాళ్ళకు ఉండొచ్చు, ఇబ్బంది లేదు. సరే వాళ్ళ వాళ్ళ నాయకుడు కూడా అధినాయకుడు కూడా ఖచ్చితంగా నెగ్గబోతున్నారని నా అభిప్రాయం అండి. కాదు janasena అభ్యర్థిగా ఉన్న మనోహర్ గారికి ఆకర్షణలో కొంచెం టైట్ అయిందండి, విన్నాను, మీకు విచిత్రంగా అనిపించవచ్చు.
సో మరి pawan kalyan పరిస్థితి ఏంటి ఇప్పుడు? లక్ష ఓట్ల మెజారిటీని వాళ్ళు ఎలాగో గెలిచే ఛాన్స్ ఉందని స్పష్టంగా కనబడుతోంది. లక్ష ఓట్ల మెజారిటీ కంపల్సరీగా రావాలనేటటువంటి పట్టుదలతో వాళ్ళు అక్కడ పనిచేస్తారు, వాస్తవం ఇది. మరి ఆ టార్గెట్ని ఛేదించగలుగుతారా?
ఏ చరించినా అక్కడ వత్సవాయి వర్మ గారు ముప్పై నలభై వేలు ఓట్లు ఆయనకి thanks చెప్పాలని నేను కాదు, కళ్యాణ్ బాబు గారు కూడా గుర్తించారు అది. అందుకని మొత్తం మ్యాక్సిమం పర్సెంట్స్ ఆయనకి ఇచ్చారు, మీ చేతిలో పెడుతున్నాను, గెలుపోవటం మీయే అని చెప్పారు. ఆయన కూడా ఏదో డైలాగ్స్ వచ్చినాయి కానీ మామూలుగా మాట్లాడతాం, కట్టు పెట్టు పేస్ట్ చేస్తారు. ఇప్పుడు నేను మాట్లాడతా కదండి, బహుశా మీ దగ్గర చే మీ దగ్గర చేయలేదు, బహుశా అక్కర్లేదు. కొన్ని చోట్ల ఏం చేస్తారంటే chandrababu నాయుడు గారు శ్రీలంక అవుతుందన్నారు, ఏదండి ఐదు వేలు చొప్పున ఇస్తున్నారు కదా ఎవరికి వాలంటీర్లకు, పదివేలు ఎలా చేశారు, లేకపోతే ఇన్ని చేస్తే అవదా? కానీ chandrababu నాయుడు గారు చూడాల్సిన దార్శనికుడు దార్శనికుడు ఆయన ఆయన అభివృద్ధి మీద లేదా విజన్ మీద దృష్టి పెట్టాల్సిన మనిషి ఇది ఇది కాదు కదా. ఆయనకి హైదరాబాద్ సైబరాబాద్ సిటీ కానీ మిగతా కానీ డెవలప్ చేసిన అనుభవం ఉంది కదా మాట్లాడితే ఇది కట్ చేసి ఒకటే పెడతారు ఒక్కొక్క పార్టీ విచిత్రంగా.
<laughs>
అందుకని సరే, coming back to the point, ఆయన మాత్రం నా అభిప్రాయం ప్రకారం కళ్యాణ్ బాబు గారు ఒక పది రోజులు ముందు టఫ్ కాంపిటీషన్ ఎదుర్కొన్నారండి.
హ్మ్.
జనం లక్ష ఓట్లు అనేది వదిలేసేయండి, కానీ is able to regain.
హ్మ్.
అందరూ కలిసికట్టుగా చేసుకున్నారు. ఓటర్స్ తెలుగుదేశంతో బీసీ ఓటర్లు కూడా కొన్ని ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. వాళ్ళందరూ దాదాపు నైంటీ పర్సెంట్, టెన్ పర్సెంట్ మనం ఏం చేయలేం కదా, నైంటీ పర్సెంట్ ఖచ్చితంగా పనిచేశారు. డబ్బులు ఓట్లకి డబ్బులు కూడా వాళ్ళు ఇచ్చారు, కళ్యాణ్ బాబు గారు కూడా ఇచ్చారు అనేది వినపడుతుంది. ఇప్పుడు నేను ఆథెంటికేషన్ వాళ్ళు తీసుకొస్తాను, వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారని విన్నాను, చాలామంది చెప్పారు.
<laughs>
కానీ తక్కువ కూడా కాదండి, పదిహేను వందలు ఇచ్చారట, నాకు తెలియదు. నేను ఇంకో అవసరమైన దగ్గర తగ్గిన దగ్గర ఇంకో ఐదు వందలు కూడా ఇచ్చారంట లోకల్గా వేసుకుని.
హ్మ్.
అభిమానులు ఉంటారు కదా, వాళ్ళకి ఇచ్చింది తీసుకుని మళ్ళీ నేను ఐదు వందలు వేసి ఇస్తానని చెప్పి ఇచ్చారంట.
వంగా గీత మరి ఆవిడ ప్రచారం, ఆవిడ లాస్ట్ ఆవిడ క- ఆవిడ కన్నీళ్లు గార్చడం ఏమేమి పని చేయమంటారా?
రెండు వేల ఐదు వందల రూపాయల వరకు ఇచ్చారంట ఆవిడ. ఈయన జనం కాకపోవచ్చు అనుకోకపోవచ్చు, కానీ సీఎం క్యాండిడేట్ కింద వాళ్ళు చాలామంది భావిస్తున్నారు, ఇవాళ కాకపోయినా రేపని ఒక వర్గ నాయకుడి కింద భావిస్తున్నారు ఆయన.
హ్మ్. హ్మ్.
అందువలన నేను ఇప్పుడు అద్భుతం జరిగితే ఓడిపోవాలి, అది కూడా చెప్తున్నా, అద్భుతం జరగాలి.
హ్మ్.
ఆయన ఓడిపోవాలంటే సామాన్యమైన విషయం కాదండి అది. అంటే ఎన్టీ రామారావు గారు ఓడిపోయారంటే ఆయన ఏం క్యాలిక్యులేషన్ లేకుండా వెళ్ళారు.
హ్మ్.
అందుకని ఈసారి కనుక ఓడిపోతే ఆయన రాజకీయ చరిత్ర అయిపోతుంది.
సో పవన్ కళ్యాణ్
ఈరో అస్సలు కస్ మెజార్టీ మీద పందాలు వేస్తున్నారు, పందాలు వేయకూడదు కానీ కనీసం ఇరవై వేల నుంచి మెజార్టీలు మొదలవుతున్నాయండి.
కానీ ఓడిపోయే అవకాశాలు అయితే లేవు. హ్మ్. హ్మ్.
అందువలన కానీ అందులో రామ్ చరణ్ గారు వచ్చారు, వైష్ణవ్ తేజ్ గారు వచ్చారు, వరుణ్ తేజ గారు వచ్చారు, అల్లు అరవింద్ గారు వచ్చారు, సురేఖ గారు వచ్చారు, అందరూ వచ్చి ఆయన కోసం వీళ్ళందరికీ మిన కాకుండా జబర్దస్త్ టీం వచ్చింది.
ఎస్. అవును. ఖచ్చితంగా. హ్మ్.
అదేదో సీరియల్స్లో పనిచేసే నటులు కూడా నటీమణులు కూడా వచ్చి తిరిగారు.
ఖచ్చితంగా.
అందుకని
సరే, ఫైనల్గా మనం మీ విశ్లేషణలో ఫైనల్గా మనం మాట్లాడుకోవాల్సింది ఇప్పుడు ప్రధానంగా దృష్టి పెట్టినటువంటి ఆ, సీట్లు వాళ్ళు డెఫినెట్గా ఓడించాలనుకున్నది పిఠాపురంలో pawan kalyan, మంగళగిరిలో లోకేష్, కుప్పంలో chandrababu నాయుడు, హిందూపూర్లో బాలకృష్ణ. సరే, పిఠాపురం గురించి ఆల్రెడీ మాట్లాడుకు మాట్లాడేసుకున్నాం కాబట్టి మరి మిగిలిన మూడు స్థానాల పరిస్థితి ఏమిటి?
సరే వీరు కానీ కొంతమంది పుచ్చలపల్లి సుందరయ్య గారితో నేను కంపేర్ చేయను, కానీ ఈ నాయకుల గురించి మాట్లాడాను. మంగళగిరిలో పంతొమ్మిది వందల ఎనభై తర్వాత ఏ రోజు కూడా తెలుగుదేశం పార్టీ నెగ్గలేదండి. మీరు మా ఎంఎస్ డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గారి ఇష్యూ తెలుసు కదా, నీరుకొండ ఇష్యూస్.
ఉమ్. అవును అవునవును.
ఆయన తర్వాత పంతొమ్మిది వందల తొంభై నాలుగులో నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు నెగ్గారు.
అ- అందుకనే ఆ పార్టీ కార్యాలయానికి ఎంఎస్ఎస్ భవన్ అని పెట్టుకున్నారు అక్కడ.
అదే పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఎన్నికల్లో అది పొత్తులో భాగంగా సిపిఎం పార్టీకి ఇచ్చారు కాబట్టి నేను నిమ్మగడ్డ రామ్మోహన్ రావు గారు నా కమిటీలో ఆయన ఉండేవారు.
ఉమ్.
సరే, టెక్స్ట్ బుక్ కమిటీలో అనుకోండి, ఆయన నెగ్గారు. అంటే ఎనభై ఐదు తర్వాత ఇంతవరకు తెలుగుదేశం పార్టీ నెగ్గలేదు, మిత్రపక్షం ఒకసారి నెగ్గింది. ఆయన వర్గం ఓట్లు కూడా అని ఇతర వాళ్ళు చెప్తున్నారు కదా, లే అది ఏదో ఎక్కువ, అది కూడా సత్యం కాదు, చాలా తక్కువ ఉన్నాయి మంగళగిరి కాన్స్టిట్యున్సీలో. ఓడిపోయిన దగ్గర గెలిచి గెలవాలనే దమ్ము ఆ కుర్రోడు, కుర్రోడు కదండి ఆయన కూడా పెద్దవాడు అయిపోయాడు కనుక ఆ కష్టం చూసారా, ఆ పట్టుదల, దాన్ని చాలా కష్టపడాలి. ఆయన సేఫ్ సైడ్కి వెళ్ళిపోవచ్చు, పెనుముడికి వెళ్ళవచ్చు, వాళ్ళ నాన్నగారి కాన్స్టిట్యున్సీకి వెళ్ళి ఇంకో చోట పంపించుకోవచ్చు. దమ్ముండి అక్కడ నిలబడ్డారని పోటీ చేశారు చూసారు, డెఫినెట్గా it is paying him rich dividend. డెఫినెట్గా నెగ్గబోతున్నారు. ఒకే ఒక కండిషన్, ఆయన ఓడిపోయిపోయారు. అక్కడ యాభై వేల ఇళ్ల పట్టాలు అక్కడ ముగ్గురికి ఓట్లను పెడితే ఇంకో కాన్స్టిట్యున్సీ సృష్టించేవారు అక్కడ లక్ష యాభై వేలు. అది హైకోర్టు కొట్టేసిందండి.
ఒకటి are five zone.
లేదంటే కనుక అక్కడ కూడా యాభై వేల మంది ఓటర్లు జాయిన్ చేసేవారు ఇల్లు, వాళ్ళు ఒకళ్ళిద్దరు ఓట్లు కూడా పెట్టేవారు, లక్ష వైకాపా గెలిచేది అది. ఇక కుప్పం కూడా వైనాటి కుప్పం, వైనాటి పులివెందులో ఒకరొకరు పరస్పరం ఛాలెంజ్ చేసుకున్నారు. అందుకని ఎట్టి పరిస్థితుల్లోనూ కుప్పంలో chandrababu నాయుడు గారు లాస్ట్ ఇయర్ మెజార్టీ కంటే కూడా పెరుగుతుందండి. ముప్పై ఐదు వేలు అంటే ఇప్పుడు నాలుగు డెబ్బై వేలు టార్గెట్ చేశారు, ఎనీవేర్ బిట్వీన్ that అండి. ఇక బాలకృష్ణ గారిది కొంచెం ఆయన నెగ్గుతారు కానీ కొంచెం టఫ్గానే, ఎప్పుడు ఎప్పుడు బ్రహ్మాండ మెజార్టీతో నలభై యాభై మెజార్టీతో నెగ్గిన సీటు కాదు. కానీ పంతొమ్మిది ఎనభై మూడు నుంచి ఓడి ఇప్పుడు అదొక ఒక ఆనవాయితీగా ఉందండి ఇది.
ఆనవాయితీ వస్తుంది,
అందువలన అక్కడ చాలా ప్రయోగాలు చేశారు. నవీన్ నిశ్చల్ గారు ఉన్నారు, ఇతర మా మార్వాడీలను ప్రయోగించారు, తర్వాత మైనార్టీస్ని వాళ్ళని కూడా పెట్టారు, ఎన్నో రకాల ప్రయోగాలు చేశారు కాంగ్రెస్ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ మిగతా వాళ్ళు కానీ, బట్ సక్సెస్ కాలేదు. ఎందుకంటే ఈయన వాచాలత్వం ఏది పడితే అది మాట్లాడతారు కానీ పాపం మంచివాడే మనసు మనిషిలో ఏముండదో అనే అభిప్రాయం వచ్చి ఉంటుందండి. అది కాక అక్కడ మనుషులను పెట్టుకుని ఆయన చేయించుకుంటున్నారు. ఆయన వరకు ఉండేది రెండు వందల ఓట్లు కూడా ఉండవు. అలాంటి స్టేషన్ వెళ్ళి నెగ్గుతాం అనేది సరే నేను అనుకున్నాను, ఇబ్బంది అది లేదు. అలాగే మీరు మిగతా వాళ్ళని చూస్తే కనుక అనేక మంది మే ఉన్నారు క్యాండిడేట్స్ చూశారు. ఎవరు మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన టఫ్ కాంపిటీషన్ ఉంది, ఆయన ఆయన కూడా నెగ్గే అవకాశం కనపడుతుంది. అలాగే వివేకానంద సారీ పులివెందుల్లో ఇంత కూడా వచ్చిన అవుట్రైట్గా జగన్మోహన్ రెడ్డి గారు నెగ్గుతారు, నో సెకండ్ థాట్ అండి. అచ్చెన్నాయుడు గారు అవుట్రైట్గా నెగ్గబోతున్నాడు, ఇరవై ముప్పై వేలు మెజార్టీ పైన నెగ్గబోతున్నాడు.
షర్మిల షర్మిల పరిస్థితి,
షర్మిల గారు ఆంధ్ర వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మాజీ అధ్యక్షురాలు కదా ఆవిడ, ఆ ప్రస్తుత కాంగ్రెస్ పార్టీకి ఏదో వచ్చి ఆవిడే నేను ప్రత్యేక హోదా ఎవరు మాట్లాడేవాళ్ళు లేరని ఇష్టం వచ్చేట్టు మాట్లాడుతున్నారు.
ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ
కానీ ఆ నాన్నగారు వాళ్ళ నాన్నగారు సంపాదించిన సొమ్ము
సార్ ఓకే, అదోకే. మనం
న్యాయ ప్రకారం సంపాదించిన సొమ్ము చాలా ఉందంట, దాంట్లో వాటా కోసం వచ్చినట్టున్నారు, లేకపోతే ఆవిడ ఇష్టం, ఆవిడ ఉద్యమం చేసుకోమనండి. తెలంగాణ నాకు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ సంబంధం లేదనండి, ఐదు సార్లు అక్కడ చనిపోయిన ప్రత్యేక హోదా ఉద్యమం నుంచి నేనే వచ్చానని చెప్పి మాట్లాడుతానండి ఆవిడ. సరే ఏదైనా అది పక్కన పెట్టినా సరే ఈ చరిత్రలో ఎక్కడన్నా ఏ రాష్ట్ర పార్టీ అధినేత కూడా మొత్తం పదిహేను రోజులు, అంతకుముందు ఏడు రోజులు, ఇరవై రోజులు పక్కన పడేసి తను పోటీ చేసిన నియోజకవర్గానికి కాన్సన్ట్రేషన్ చేస్తే ఈ ఈ ఈ రాష్ట్ర రాజకీయాల్లో గత డెబ్బై ఐదేళ్ళ నుంచి పర్వాలేసి పెట్టింది వారేనండి. ఈ ఇరవై లాస్ట్ మంత్ ఇరవై ఏడుకే కాడి పడేసి అంతకుముందు మళ్ళీ ఐదు రోజులు తిరిగారు. ఒక్కరోజు ఏమైనా వచ్చారేమో కానీ బయటికి పద్నాలుగు పదిహేను రోజులు పాటు కేవలం కాన్స్టిట్యున్సీలోనే ఉండి ఉండిపోయారండి ఆవిడ. ఉండిపోయి మొత్తం వనరులన్నీ అక్కడ తరలించుకెళ్ళిపోయారంట. How far it is to మీరు క్యాండిడేట్స్ ఇంటర్వ్యూ చేయండి. నూట డెబ్భై ఐదు నియోజకవర్గాల్లో ఎంతమంది క్యాండిడేట్స్కి ఎంత సాయం చేశారు. ఒక పక్కన కా కర్ణాటక కాంగ్రెస్ డీకే శివకుమార్ గారు అంటే అదొక కుబే కుబేరుడు, కాంగ్రెస్ పార్టీ కుబేరుడు ఆయన. రేవంత్ రెడ్డి గారు పక్కన మొత్తం ఎంత బార్డర్లో ఎంత కాన్స్టిట్యున్సీ ఉందని మొత్తం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ వందల కిలోమీటర్లు. మరి వాళ్ళు ఇవాళ మీరు ఒక్క క్యాండిడేట్ని ఇచ్చాపురం నుంచి హిందూపురం ఒక కాంగ్రెస్ క్యాండిడేట్ని తీసుకుని వాళ్ళకి ఎంత సాయం చేశారు, పది లక్షలు సాయం చేశారా, మిగతా మెటీరియల్ సాయం చేశారు, ఒక్కటి అడగండి. కడుపు చించుకుంటే కాళ్ళమే పడేటట్టుందండి వాళ్ళు. అందుకని ఆవిడ మాత్రం కాన్సన్ట్రేషన్ చేశారు కడపలో. మొత్తం వైఎస్ఆర్ తెలంగాణ పార్టీ మా పాత టీం కూడా వచ్చిందంట గట్టిగా. అందుకని మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు క్యాండిడేట్స్ని కూడా అక్కడ అక్కడ ఏడు కాన్స్టిట్యున్సీల్లో ఇండియా కూటమిలో పోటీ చేసిన కాన్స్టిట్యున్సీలో పోటీ చేసిన అభ్యర్థులకు కూడా సాయం చేయలేదు గట్టిగా.
ఓకే, ఆవిడ పరిస్థితి ఏంటి?
మాలాంటి వాళ్ళు కాదండి చెప్తున్నాను, సిపిఐ సిపిఎం ఆవిడ డెబ్బై ఐదు కాదని ఒకప్పుడు డిపాజిట్ ఇరవై రోజుల క్రితం డిపాజిట్ పోతుందని వచ్చితేనే ఆవిడ వెళ్ళారు అక్కడికి.
ఆవిడ పరిస్థితి ఏంటి? నెగ్గే అవకాశం ఏమన్నా?
ఇవాళ కష్టపడి డిపాజిట్, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో కూడా చాలా మారిందండి. తెలుగుదేశం పార్టీ నుంచి ఓట్లు ఆవిడ ట్రాన్స్ఫర్ అయింది అని చెప్తున్నారు. అందువల్ల డెఫినెట్గా డిపాజిట్ అయితే తెచ్చుకుంటారని భావిస్తున్నాను. కానీ ఇంపాక్ట్ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారి మైండ్ సెట్ మీద ఆవిడ కొట్టిన ఇంపాక్ట్ మాత్రం సాధారణ విషయం కాదు. వారు కానీ సునీత గారు కానీ సౌభాగ్యం గారు కానీ వాళ్ళందరూ కొట్టినది చాలా గట్టి ఇంపాక్ట్ పడిందండి. సమాధానం చెప్పుకోలేని స్థితిలో పడిపోయారు. అందుకని అది ఆ విషయం అట్లా ఉంది. కానీ బట్ రాయలసీమలో మాత్రం ఇప్పటికీ చెప్తున్నానండి, మోడీ గారు వచ్చి వెళ్ళిన తర్వాత రాయలసీమలో ఇలా పడిపోయి ఇరవై ఇరవై సీట్లు పడిపోయింది అనుకున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ లేచి సస్టన్ అయ్యి ఇరవై తొమ్మిది సీట్ల నుంచి ముప్పై ఆరు ముప్పై ఏడు ముప్పై ఎనిమిది సీట్లకి వెళ్ళిపోయే పరిస్థితి, మధ్యలో ఎనివేర్ ఇన్ బిట్వీన్ పరిస్థితికి మోడీ గారు రెండుసార్లు వచ్చారు. ఒకసారి అమిత్ షా గారు వచ్చి అనంతపురంలోనే ధర్మవరంలో ఇక్కడ సపెట్టారు. ఇంకోసారి మోడీ గారు వస్తే అది నలభై ఐదుకి వెళ్ళినా ఆశ్చర్యపడేది లేదంటండి. మోడీ గారు తన వంతు వరకు చాలా సాయం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు పరోక్షంగా. ఆయన అసలు విచిత్రంగా ఉందండి వాళ్ళ పరిస్థితి. అందువలన నా అభిప్రాయం ప్రకారం రాయలసీమ జిల్లాలో రెండు జిల్లాల్లో అయితే కర్నూలు కడపలో అయితే, అంటే కడపలో రెడ్డి రెడ్డప్ప గారి మాధవరెడ్డి గారు ఫార్టీ ఫోర్ పర్సెంట్, వీడు ఫార్టీ సెవెన్ పర్సెంట్ అంట అప్రాక్సిమేట్లీ.
ఉజ్జాయింపుగా అంచనా అండి అది. అక్కడ ముస్లిమ్స్ కనుక ఒక్క ఫైవ్ పర్సెంట్ ఓట్లు ఇటేస్తే మాధవ్ గారు గెలిచిపోతారు. మీకు ఆశ్చర్యంగా ఆ పోటీలో లేదను లేరనుకున్న వారు శ్రీనివాసరెడ్డి గారు అలా మిస్సెస్ అండి, వాళ్ళ పోటీలో నిలబడ్డారు అంజాద్ బాషా గారి మీద వ్యతిరేకతని. అలాగే పులివెందులో ఒక ఓటు అన్నకే ఒక ఓటు చెల్లికంట. బద్వేలు మూడు కాన్స్టిట్యున్సీలు అయితే పదహారు శాతం పైన దాటేటట్టు కనపడతా ఉంది శ్రీమ గారికి. బట్ నేను అనుకుంటున్నాను పొద్దుటూరు ఒక పోటీ గట్టి పోటీ ఇస్తుంది. వరదారెడ్డి గారు పెద్ద ఆయన, ఆయన మీద పెద్ద ఎవరికి వ్యతిరేకత లేదు. మైదుకూరు పుట్టా సుధాకర్ యాదవ్ గారని పెద్ద ఆయన ఉన్నారు. ఆయన లిక్కర్ కంపెనీలు వాళ్ళ కొడుకు చాలా ఇప్పుడు మనకు వస్తాయి కదా చీప్ లిక్కరు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తున్నాయి చూడండి, అవన్నీ వాళ్ళ కంపెనీలో తయారవుతాయంట చాలా వరకు, చాలా వరకు కాకపోయినా కొంతవరకు కూడా. వాళ్ళు కానీ మహేష్ యాదవ్ గారు కానీ వాళ్ళ అబ్బాయి మా మన మా పాల్గొ వెస్ట్ గోదావరిలో పోటీ చేస్తున్నారు, అదే ఏలూరు దాంట్ నుంచి. సరే ఏదైనా ఆయన అక్కడ నెగ్గే అవకాశం కొంత కనపడతా ఉంది. కమలాపురంలో టఫ్ ఫైట్ ఇచ్చిందండి. రాజంపేటలో సుభాష్ పాలకొండ రెడ్డి గారు పాలకొండ రాయుడు గారి అబ్బాయి కూడా ఖచ్చితంగా అక్కడ పోటీ ఇచ్చాడు. డిస్పైట్ that ఒకటి నుంచి మ్యాక్సిమం మూడు స్థానాలు మాత్రమే, నాలుగు వస్తే అద్భుతమే, తెలుగుదేశం పార్టీ గెలుచుకునే అవకాశం కనపడుతుంది. కర్నూలులో కూడా ఆళ్ళగడ్డ లాస్ట్లో వాసు గారు వెళ్ళి గట్టిగా పనిచేశారు. ఆళ్ళగడ్డ, శ్రీశైలం, బనగానపల్లి, కర్నూలు, ఎమ్మిగనూరు ఐదు సీట్లలో తెలుగుదేశం ఒక సీటు తగ్గొచ్చేమో, ఒక సీటు పెరగదేమో కానీ ఐదు సీట్లు నాలుగు అక్కడ వచ్చే అవకాశం ఉంది. ఈ రెండు జిల్లాల్లోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అత్యధిక స్థానాలు రాబోతున్నాయి.
రైట్.
నాకు అనంతపురంలో మాత్రం మెజార్టీ స్థానాలు తెలుగుదేశం వచ్చే అవకాశం ఉంది. చిత్తూరు జిల్లాలో మాత్రం మొత్తం ఇవాళ అందరూ అనుకుంది ఎలక్షన్ తర్వాత మారింది ఏంటంటే చిత్తూరు జిల్లా అండి. గాజు గాజు గుర్తు తిరుపతిలో పాగా వేసే అవకాశం అత్యధికంగా నైంటీ పర్సెంట్ కనపడుతుంది. అంటే రాయలసీమ నుంచి ఏదైతే ఆ రోజు ప్రజారాజ్యం పార్టీ నెగ్గిందో మళ్ళీ ఇంకో సీటు ఇవాళ janasena నెగ్గబోతుంది. ఆ రోజు ఆయన ఇండిపెండెంట్గా నెగ్గారు, ఇండిపెండెంట్ స్వతంత్రంగా పోటీ చేశారు. తర్వాత కుప్పం నెగ్గుతుంది, ఆకేపాటి అమర్నాథ్ రెడ్డి గారు పలమనేరు నెగ్గుతుంది, పీలే నెగ్గుతుంది, రోజా గారి మీద భానుప్రకాష్ గారు గాలి భానుప్రకాష్ గారు నెగ్గబోతున్నారు, శ్రీకాళహస్తి బొజ్జల గోపాలకృష్ణ గారు అబ్బాయి ఆయన నెగ్గబోతున్నారు.
భానుప్రకాష్
ఆరు స్థానాలు అయితే ఖచ్చితంగా వచ్చే అవకాశాలు కనపడుతున్నాయి. ఏడో స్థానం కూడా, ఎందుకంటే గంగాధర నెల్లూరు కానీ లేదంటే పూతలపట్టు కానీ సచివేడులో సచివేడులో ఇండిపెండెంట్ అభ్యర్థి పోటీ చేశాడు, కొన్ని ఓట్లు వైకాపా తీస్తున్నారు అక్కడ. ఈ కాన్స్టిట్యున్సీలో ఒక కాన్స్టిట్యున్సీ నెగ్గే అవకాశం కనపడుతుంది. పీలేరు అయితే ఖచ్చితంగా కిషోర్ కుమార్ గారు రెడ్డి గారని మన ఆంధ్రప్రదేశ్కి లాస్ట్ బాల్ ఆడతాన్ని ముంచేసి వెళ్ళిపోయిన కిరణ్ కుమార్ రెడ్డి గారి సోదరుడు ఆయన నిలబడతా ఉన్నారు. అందువలన ఈ ఎన్నికల్లో మార్పు ఏంటంటే, ఎన్నికల ముందు మనం మాట్లాడిన దానికి తర్వాత మాట్లాడిన దానికి రెండు మార్పులు జరిగినాయి. కోస్తా జిల్లాలో తొమ్మిది జిల్లాల్లో ఓన్లీ ఒక డిస్ట్రిక్ట్లోనే వైకాపాకి మెజార్టీ సీట్లు వస్తాయని చెప్పాను నేను. అది విజయనగరం జిల్లా. విజయనగరం జిల్లాలో ఎక్స్టెన్స్ తిరిగాను. విజయనగరము, కురుపాము, బొబ్బిలి, ఎస్కోట అన్నీ, సాలూరు, మొత్తం పార్టీ అన్ని నియోజకవర్గాలు తిరిగిన నేపథ్యంలో నాకు అప్పుడు కురుపాంలో మాత్రం పుష్ప శ్రీవాణి గారి టఫ్ అయ్యేటట్టు కనపడుతుంది. నేను ఉన్నానండి అక్కడ, కిషోర్ చంద్రదేవ్ గారు వాళ్ళ ప్యాలెస్ ఉంది అక్కడ, మధ్యాహ్నం అక్కడే కూర్చున్నాం. వారు మాత్రం సిపిఎం పార్టీకి మద్దతు ఇచ్చారు. ఈసారి కురు అరకు అసెంబ్లీలో ఆ అరకు పార్లమెంట్లో సిపిఎం పార్టీకి గణనీయమైన సంఖ్యలో ఓట్లు రాబోతున్నాయి. చిన్న విషయం కాదండి. ఎందుకంటే ఇక్కడ నీతి నిజాయితీకి నిలబడింది వామపక్షాలు నిలబడ్డారు హోదా విభజన హామీల కోసం. సరే, ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే మాత్రం విజయనగరంలో ఆరేడు స్థానాలు వస్తాయనుకునే అన్నది కొంచెం తగ్గే అవకాశం కనపడుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. చిత్తూరు జిల్లాలో తగ్గే అవకాశం కనపడుతుంది. మనం ఇంతకుముందు మాట్లాడింది ఎన్నికలు, అందుకని ప్రజలు నైంటీ పర్సెంట్ డబ్బులు ఉన్నాయి, మేనేజ్ కొన్ని చోట్ల ప్రభావం చూపిస్తుంది, టూ పర్సెంట్ వేరియేషన్ ఉంది దగ్గర.
Yes
అందుకని not much variation అండి. నా అభిప్రాయం ప్రకారం ఎట్టి పరిస్థితుల్లోనూ కూటమి అధికారంలోకి వచ్చేది కనపడుతుంది. అద్భుతం జరిగితే తప్ప. అద్భుతం జరుగుతుందో లేదో మనకేం తెలుస్తుంది, దానికి chances తక్కువ ఉన్నాయి, చాలా మైన్యూట్ ఛాన్సెస్ ఉన్నాయి, అంతే తప్ప ఇంకేం లేదు.
right రైట్.